శ్రీ గురు గణేష మేధా దక్షిణామూర్తి సహిత శ్రీ బాలాత్రిపురసుందరై నమః. జై జయ శంకర టీవీ ప్రేక్షకులకు శుభోదయం. Sreerastu కార్యక్రమానికి స్వాగతం. Sreerastu కార్యక్రమంలో భాగంగా ముందుగా ఈ రోజునటువంటి తిదివార నక్షత్రాదులను గమనిద్దాం. ఈరోజు పాల్గొన శుద్ధ విధియ శుక్రవారం, ఉత్తరాభాద్ర నక్షత్రం, శుభయోగం, బాలవ కౌలవ కరణాలు ఉన్నాయి. ఇటువంటి తిథి వార నక్షత్ర సంయోగం కలిగినటువంటి నేటి రోజున అన్నప్రాసన, కేశఖండన, అక్షరాభ్యాసం, ఉపనయనం, వివాహం, గృహారంభం, గృహప్రవేశం, అలానే వాహనాలు కొనుగోలు చేసుకోవడానికి, విద్యాపరమైనటువంటి అంశాలకు, ధన సమీకరణపరమైనటువంటి చర్చలకు, నూతనమైనటువంటి పరిచయాలకు, పాత స్నేహాలు మరింతగా చక్కగా వృద్ధి చేసుకోవడానికి, వాస్తుక్రియలకు కాలం అనుకూలంగా ఉన్నది అని చెప్పుకోవాలి. అన్నప్రాసన, పుట్ట వెంట్రుకలు తీయించుకోవడం, అక్షరాభ్యాసం, ఉపనయనం, వివాహం, శంకుస్థాపన, గృహప్రవేశం, వీటికి చాలా చక్కని సుముహూర్తాలు ఉన్నాయి. అట్లనే వాహనాలు కొనుగోలు చేసుకోవడానికి, విద్యాపరమైనటువంటి అంశాలకు, ధన సమీకరణ చర్చలకు, స్నేహాలకు, వాస్తుక్రియలకు కూడా ఈరోజు కాలం అనుకూలంగా ఉంది అని చెప్పుకోవాలి. అటువంటి పుణ్యప్రదమైనటువంటి రోజున ఆధ్యాత్మికంగా చూసినప్పుడు పరమేశ్వరుని ఆరాధన చెయ్యాలి అంటూ పురాణములు అద పాల్గొన శుక్ల ద్వితీయాయాం ద్విజోత్తమ అంటూ ఈ ప్రకారంగా తెలియజేస్తూ వస్తున్నాయి. పాల్గొన మాసంలో వచ్చేటువంటి శుద్ధ విధియ కలిగినటువంటి రోజున పరమేశ్వరుణ్ణి చాలా చక్కని సువాసన వస్తున్నటువంటి తెల్లని పూలతో పూజించాలి. స్వామికి అసలు సాధారణంగా ఎప్పుడు కూడా తెలుపు వర్ణాన్ని అధికంగా చెప్తూ ఉంటారు. ఈ తెలుపునే అధికంగా ఎందుకు చెప్తారు అంటే, స్వామిని చూడండి, శుద్ధ స్ఫటిక సంకాశం అంటాం. ఆయన స్ఫటికం ఎలా ఉంటుందో అలా నిర్మలంగా తెల్లగా ప్రకాశిస్తూ ఉంటారట. అంతేనా అంటే కర్పూర కళికని విరిస్తే అసలు కర్పూరమే తెలుపు, దాన్ని విరిచినప్పుడు దాని కొస మరింత తెల్లగా స్ఫుటంగా కనబడుతూ ఉంటుంది. అటువంటి తెలుపు వర్ణంతో ప్రకాశిస్తూ ఉంటాడట సాక్షాత్తు పరమేశ్వరుడు. ఆయనకి అర్చన చేసేటువంటి అక్షతలు కూడా తెల్లటి అక్షతలే ఉంటాయి. అంటే బియ్యమును కాస్త నీళ్ళతో తడిపి వాటితో అర్చన చేస్తాను, కానీ అవి తెలుపే. అలా ఆయన ధరించేటువంటి భస్మం తెలుపు, ఆయన ధరించేటువంటి గంగ తెలుపు, ఆయన యొక్క సెగలో ఉన్నటువంటి చంద్రుడు తెలుపు. ఆయనకంత తెలుపు మీద ఎక్కువ మక్కువ. ఎందుకంటే ఈ తెలుపు మీద ఇంత మక్కువ అంటే తెలుపు సత్యమునకు సంకేతము. స్వామి సత్యస్వరూపుడని చెప్పడానికి కానీ ఇటువంటి తెలుపును స్వీకరిస్తూ ఉంటాడు. అంతేకాక తెలుపు ధర్మమునకు సంకేతంగా ఉంటుంది. స్వామి ఎప్పుడు కూడా ధర్మపక్షపాతి అయి ఉంటూ ఉంటాడు, ధర్మస్వరూపుడై ప్రకాశిస్తూ ఉంటాడంటానికి కూడా ఈ తెలుపును ఆయన తన యొక్క స్వరూపంగా కలిగి ఉంటూ ఉంటాడు. అందుకనే స్వామికి వాహనం ఏమిటి? నంది. ఆ నంది ఎవరయ్యా అంటే ధర్మము. ధర్మమును అధివసించి ఉంటాడు పరమేశ్వరుడు ఎప్పుడు కూడా. ధర్మం ఎక్కడుంటే తాను అక్కడ ఉంటాడు, సత్యం ఎక్కడుంటే తాను అక్కడ ఉంటాడు, అసత్యం ఎక్కడుంటే అక్కడ క్రుద్ధుడై వాళ్ళని శిక్షిస్తూ ఉంటాడు. అఘోరేభ్య దఘోరేభ్య ఘోర ఘోరతరేభ్య అని వేదం చెప్పినట్లుగా ఘోరమైనటువంటి రూపములతోటి అఘోరమైన రూపంతో రెండింటితోనూ కూడా ప్రకాశిస్తూ ఉంటాడట ఈశ్వరుడు. ఘోరం అంటే భయంకరమైన, అఘోరం అంటే సౌమ్యమైన. ఈ భయంకరమైన రూపాలతో సౌమ్యమైన రూపాలతో సర్వత్రా వ్యాప్తి చెంది ఉంటాడు.
ఈ ఘోరమైన రూపాలతోనే దుష్టులను శిక్షిస్తూ ఉంటాడు, సౌమ్యమైన రూపాలతోనే శిష్టులను రక్షిస్తూ ఉంటాడు. ఇదేమిటంటే చాలా విచిత్రంగా ఉంది, మళ్ళీ ఆయనే ఎందుకు మన శిక్ష వేస్తూ ఉన్నాడు అంటే వేదమును అతిక్రమణ చేసేటువంటి వారు ఎవరైతే ఉన్నారో వారిని శిక్షిస్తూ ఉంటారు, ఎంతటి వారైనప్పటికీ. బ్రహ్మగారి వృత్తాంతంలో చూడండి, లింగోద్భవ సమయంలో నేను లింగాగ్రభాగమును చూచాను అని చెప్పిన అబద్ధం చెప్పినందుకు గాను ఆ అబద్ధం చెప్పినటువంటి ఐదవ శిరస్సును ఖండన చేసి వేశాడు కాలభైరవ రూపంలో స్వామి. అందుకనే పరమేశ్వరుడి యొక్క భక్తుణ్ణి నేను అని చెప్పుకోవాలంటే మనకి తొత్తులుతుగా ఉండవలసిన అర్హత ఏంటయ్యా అంటే సత్యనిష్ట, ధర్మనిష్ట. ఈ రెండు కూడా ఒకే బొమ్మకు ఉండేటువంటి బొమ్మా బురుసు వంటి, రూపాయి బిళ్ళకు ఉండేటువంటి బొమ్మా బురుసు లాంటివి అనమాట. ఒకే నాణానికి ఉండేటువంటి బొమ్మా బురుసు వంటివి. కనుక వాటిని మనం ఎప్పుడు కూడా కలిగి ఉండాలి అంటానికి సంకేతము ఇదిగో ఈ తెలుపులో దాగి ఉంటుంది. మరి పుష్పములను ఎందుకు సంకేతంగా చెప్తారు అంటే పుష్ప వికసనే, పుష్పము అంటే వికసించేటువంటి లక్షణము కలిగినది అని అర్థం. అటువంటి ఆ ధర్మనిష్ట సత్యనిష్ట మాలో ఎప్పుడు కూడా వికసిస్తూ ఉండాలి, ముకుళితమై ఉండకూడదు. ఎప్పుడో ఒకసారి ఆకాశంలో మెరిచేటువంటి మెరుపులల్లే అలా వచ్చి వెళ్ళకూడదు, ఎప్పటికీ శాశ్వతంగా ఉండాలి అంటం కోసం అని చెప్పని ఇక్కడ శ్వేతైశ్చ సుగంధిభిహి అంటూ తెల్లని పూలతో పూజించండి అని అన్నారు. పుష్పైర్వితానకం కృత్వ పుష్పాలంకరణైశుభై, పుష్పములతోటి వితానం ఏర్పాటు చేయాలి. వితానం అంటే పైన నీడనిచ్చేటువంటిది అని అర్థం. ఎలా అయితే మనం ఒక టెంట్ లాంటిది వేసాం అనుకో, దాని కింద మనం కూర్చున్నాం అనుకోండి, మనకి ఆ టెంట్ నీడనిస్తూ వస్తుంది. ఈ టెంట్కి వితానము అంటే ఆ పైన మనం కడతాం కదా చాందిని లాంటిది అందంగా, దానికి వితానము అని పేరు. ఆ వితానంగా కూడా పూలతో చేసినటువంటి మాలలతోనే అలంకారం చేయాలి. అలానే పుష్పములతోటి విశేషంగా స్వామిని అలంకరించాలి. నైవేద్యైర్ వివిధైర్ ధూపైర్ నీరాజనాదిభిః ప్రసాద్య ప్రణవేశ్చైవ సాష్టాంగం పతితో భువి ఏవమభ్యశ్చ దేవేశం మర్త్యో వ్యాధి వివర్జితః ధనధాన్య సమాయుక్తో జీవేద్వర్షశతం ధ్రువం యద్విధానం ద్వితీయాసు శుక్లపక్షగతాసు వా ప్రోక్తం తదేవ కృష్ణాసు కర్తవ్యం విధి కోవిదైః. ఇలా ఈ రోజున స్వామివారిని తెల్లని పూలతో పూజ చేసి విభిన్నమైనటువంటి నైవేద్యాలను స్వామివారికి సమర్పణ చేయాలట. భక్ష భోజ్య లేహ్య చేహ్య పేయాత్మకంగా ఉండేటువంటి పంచభక్ష పరమాన్నాలతో కూడినటువంటి మహానైవేద్యాదులతో రకరకాలైనటువంటి వాటితోటి స్వామివారికి నైవేద్యం పెట్టి చక్కని సుగంధం వచ్చేటువంటి ధూపాదులను వెయ్యాలి. ఈ ధూపాదులు అన్నప్పుడు అగరవత్తులో లేకపోతే ధూప్ స్టిక్స్ లాంటివో కాకుండా అయినంతవరకు చక్కని సాంబ్రాణి నిప్పుల మీద వేయటం, అలానే సాధ్యం త్రివర్త సంయుక్తం అని చెప్పినట్టుగా మంచి ఆవు నేతిలో తడిపినటువంటి 3 ఒత్తులు వేసినటువంటి దాంతో వెలిగించినటువంటి దీపముతో స్వామివారికి నీరాజనాన్ని ఇవ్వటం, ఇవన్నీ చేసి భూమి మీద సాష్టాంగ నమస్కారం చేయాలి. పురుషులైతేనే ఇలా పూర్తిగా సాష్టాంగ నమస్కారం చేయాలి, స్త్రీలైతే మోకాళ్ళ మీద కూర్చొని నమస్కారం చేయాలి. ఈ కాస్త జాగ్రత్త తీసుకుంటూ సాష్టాంగ నమస్కారం చేసి ఇలా పరిపూర్ణమైన మనస్సుతోటి నిండుగా మెండుగా స్వామిని కనుక ఈరోజు అర్చించినట్లయితే దానికి దేవాది దేవుడైనటువంటి మహాదేవుడైనటువంటి ఆశుతోషుడైనటువంటి పరమేశ్వరుడు సంతసించినటువంటి వాడై అతనికి వ్యాధి లేకుండా చేస్తాడట. అలానే ధనమును, ఆరోగ్యమును, ధాన్య సంపదను, దీర్ఘకాలికమైనటువంటి ఆయుర్దాయమును స్వామి అనుగ్రహిస్తాడు అని చెప్పని దీనికి ఉన్నటువంటి ఫలితాన్ని కూడా తెలియజేశారు.
ఏ ప్రకారంగా అయితే శుక్లపక్షంలో వచ్చేటువంటి విధియ కలిగినటువంటి నేటి రోజున మనం పరమేశ్వరుని ఆరాధన చేస్తున్నామో, అదే ప్రకారంగా వచ్చేటువంటి కృష్ణపక్షంలో ఉండేటువంటి విధి నాడు కూడా స్వామిని ఆరాధన చేయాలి. అంటే ఉభయ పక్షాల్లో కూడా ఇలా ఆరాధన చేయటం వల్ల ఈ ఫలితాన్ని మనం పొందగలుగుతామని చెప్తున్నారు. అయితే ఇది కేవలం పాల్గొన మాసంలోనే కాక ప్రతి మాసంలోనూ వచ్చేటువంటి శుద్ధ విధి నాడు, బహుళ విధి నాడు ఇలా పరమేశ్వరుని పూజించుకుంటూ వెళ్ళడం వలన ఈ ఫలితాన్ని మనం సంపూర్ణంగా పొందగలుగుతాం. అంతేనా అంటే ఇక్కడ మరో మాట కూడా చెప్తున్నారు. వక్నిరేవ పృథజ్జన్మాసు నానారూపవ పృద్ధర పూజ్యతే హి ద్వితీయాసు బ్రహ్మచర్యాది పూర్వవత్ అని చెప్పని. ప్రతి మాసంలోనూ కూడా ఈ యొక్క విధియనాడు సాక్షాత్తు అగ్నిభట్టారు కూడా ఈశ్వరుడు రూపంలో ఆరాధింపబడుతున్నాడు కనుక ఆ అగ్ని ప్రసన్నత చెంది మనకు కావాల్సినవన్నీ కూడా అనుగ్రహిస్తాడు అని చెప్తూ అగ్నికి ఈశ్వరుడికి అభేదత్వాన్ని ఇక్కడ చూపెడుతున్నారు. ఇదే మాట మనకు భారతంలో కూడా వస్తుంది. పార్వతీదేవి అడిగినటువంటి ఒకానొక ప్రశ్నకు సమాధానంగా చెప్తూ అగ్ని సోమాత్మకం జగత్ అంటారు కదా, అగ్ని చేత సోమము చేత ఈ జగత్తంతా నడుస్తుందంటారు కదా, అందు అగ్నితత్వమును నేను పార్వతి అని అంటాడు పరమేశ్వరుడు. అగ్ని అనలతత్వమేమో సాక్షాత్తు ఈశ్వరుడు, సోమతత్వమేమో నారాయణుడు. అందుకని ఈ హరిహరాత్మకంగానే ఈ జగత్తంతా కూడా ఉంటుందని అంటానికి గాను దాన్ని రూఢి చేసి అక్కడ చూపెడతారన్నమాట. అటువంటి విశేషమైనటువంటి ఈ శివార్చన ఈ రోజున మనమందరం కూడా చేసి తరించదుముగాక అని ప్రార్థన చేస్తూ ఈ రోజు ఉన్నటువంటి పరిహారాన్ని ఒక్క మార్గమనిద్దాం. మన నిత్య దైనందిన జీవితంలో మనం ఎదుర్కొనేటువంటి ఇబ్బందుల నుంచి బయటపడడానికి గాను తేలిగ్గా ఉపకరించేటువంటి పరిహారాల గురించి మనం ప్రతిరోజు తెలుసుకుంటున్నాం కదా. ఆ క్రమంలో ఈ రోజున విశేషించి పిల్లలకు ఉపకరించేటువంటి, అందులో కూడా చదువుకునేటువంటి పిల్లలకు ఉపకరించేటువంటి పరిహారాన్ని గురించి తెలుసుకుందాం. ఇది చదువు మీద శ్రద్ధ ఏర్పడడానికి, చదువుకున్నటువంటిది జ్ఞాపకం ఉండటానికి ఉపకరించేటువంటి పరిహారం, చాలా చక్కనైనటువంటి పరిహారం. ఏం చేస్తారంటే ఏదైనా ఒక మంచి సమయంలో, ఫలానా రోజు ఫలానా సమయంలో అనేది ఏం లేదు, మంచి సమయం అయి ఉండాలి. అయినంతవరకు ఉదయం పూట చక్కగా స్నానం చేసిన తర్వాత వర్జము దుర్ముహూర్తం ఇలాంటివన్నీ లేకుండా ఉండే ఒక మంచి సమయం చూసుకోండి. ఒక మంచి తిథి, ఒక మంచి సమయం చూసుకొని ఆ రోజున ఒక 3 లవంగాలు తీసుకోండి. ఈ లవంగాలకి పైన అవుతుంది పువ్వు ఉంటుంది. ఆ పువ్వు లేకుండా ఉండే లవంగాలు పనికిరావు, పువ్వు ఉన్న లవంగాలే కావాలి. మూడే మూడు లవంగాలు తీసుకోండి. ఒక పెద్ద ముద్ద కర్పూరం పెట్టండి. ఆ ముద్ద కర్పూరం బిళ్ళ మీద ఈ యొక్క 3 లవంగాలు పెట్టి ఈ ముద్ద కర్పూరాన్ని వెలిగించండి. ఒక పళ్ళెంలో కాస్తంత పెద్ద ముద్ద కర్పూరం బిళ్ళ పెట్టండి, బాగా అంత పెద్ద ముద్ద కర్పూరం, దాని మీద ఈ 3 లవంగాలు పెట్టండి. ఇప్పుడు ఆ కర్పూరం వెలిగించండి. ఆ కర్పూరపు వెలుగుకి దాంట్లో ఉండేటువంటి వేడికి ఏమవుతాయి, ఈ లవంగాలన్నీ కాలిపోతాయి. అలా కాలిపోయి అవి బూడిదయ్యేదాకా మీరు వాటిని వెలిగించండి. ఒకవేళ మీరు పెట్టినటువంటి కర్పూరం బిళ్ళ చాలలేదు, అది కొండెక్కక ముందే దాంట్లో ఇంకాస్త కర్పూరం ఇంకాస్త కర్పూరం వేస్తూ ఈ 3 లవంగాలు కూడా పూర్తిగా కాలి బూడిదైపోయేదాకా అలా చేయండి. అలా చేస్తున్నంతసేపు మీరు ఎట్లా కూర్చోవాలి, తూర్పు ముఖంగా కూర్చొని ఇది ఇలా పెట్టుకొని ఎదురుకుండా పెట్టుకొని గాయత్రి స్తోత్రాన్ని పారాయణ చేస్తుండండి. గాయత్రి అమ్మవారికి సంబంధించిన అష్టోత్తరం కానీ, గాయత్రి అమ్మవారికి సంబంధించిన ఇతరత్రా స్తోత్రాన్ని కానీ పారాయణ చేస్తుండండి. ఒకవేళ యజ్ఞోపవీతం ధరించినటువంటి వారు కనుక ఇది చేస్తున్నట్లయితే నేరుగా గాయత్రి మూలమంత్రాన్ని జపం చేయవచ్చు. కాని పక్షంలో గాయత్రి అష్టోత్తరాన్ని కానీ, గాయత్రి స్తోత్రాన్ని కానీ, గాయత్రి అమ్మవారికి సంబంధించిన దేన్నైనప్పటికీ చక్కగా పారాయణ చేస్తుండండి. అయిపోయింది. ఇప్పుడు మీకు చక్కగా ఒక భస్మం వచ్చేసింది, ఒక పొడి వచ్చేసింది. దీన్ని చిన్న డబ్బాలోకి పోసి పెట్టుకోండి. అది ఎన్నాళ్ళు ఉంటే అన్నాళ్ళు. దీన్ని ఉదయం పూట, సాయంత్రం పూట తిలకంగా పెట్టుకుంటూ ఉండండి మీరు స్నానం చేసిన తర్వాత. అలానే మీరు ఎక్కడైతే చదువుకుంటున్నారో మీ స్టడీ రూమ్ ఏదైతే ఉందో దాంట్లో ఈశాన్య భాగంలో సరస్వతి అమ్మవారి యొక్క చిత్రపటాన్ని దాన్ని ఏర్పాటు చేసుకోండి. ఇంత మీరు చేయవలసింది సరస్వతి అమ్మవారి యొక్క చిత్రపటం. అక్కడ పూజలు పునస్కారాలు ఏం లేదు, చక్కగా ఈశాన్యంలో ఒక అమ్మవారి యొక్క ఫోటో పెట్టుకోండి. రోజు మీరు చదువుకోవడానికి కూర్చునే ముందు ఆ శారదాంబకు ఒక నమస్కారం చేసుకుని హాయిగా చదువుకోవడం ప్రారంభం చేయండి. తిలకం పెట్టుకోండి, ఆ శారదాంబకు ఒకసారి నమస్కారం చేయండి, కూర్చొని పారాయణ చేసుకోండి. అదే మీరు చదువుకునే చదువు ఏదైతే ఉందో అది హాయిగా చదువుకుంటూ కూర్చోండి. ఇంత మీరు చేయవలసింది. ఇది చాలా హాయిగా ఉపయోగపడుతుంది. ఒకవేళ ఈ భస్మం అయిపోయింది, మళ్ళీ ఇట్లానే మీరు తయారు చేసుకోవచ్చు అనమాట. ఇటువంటి తేలికైనటువంటి పరిహారాలతోటి, విశిష్టమైనటువంటి అంశాలతోటి రేపటి Sreerastu కార్యక్రమంలో మళ్ళీ కలుద్దాం. ఎల్లప్పుడూ దేశాన్ని ప్రేమిద్దాం, దైవాన్ని స్మరిద్దాం. స్వస్తి.